మంచువారి కుటుంబంలో ప్రస్తుతం manchu Mohan Babu, మంచు మనోజ్ మధ్య వివాదాలు జరుగుతున్న సంగతి తెలిసిందే. అయితే ఈ గొడవలు ఎందుకు జరుగుతున్నాయి అనే విషయం పైన మంచు మనోజ్ మీడియా ముందుకు వచ్చి కొన్ని వ్యాఖ్యలైతే చేశారు. ఇక మంచు మనోజ్ అలానే మోహన్ బాబు కన్న తండ్రి అలానే కొడుకు మధ్య ఇలాంటి వివాదాలేంటి స్వామి అంటూ అభిమానులంతా తలపట్టుకుంటున్నారు. ఇక మంచు ఫ్యామిలీలో ఎప్పటికప్పుడు గొడవలు కానీ ట్రోలింగ్స్ కానీ బాగా జరుగుతూ ఉంటాయి. సోషల్ మీడియాలో వీటికి సంబంధించిన అప్డేట్స్ కూడా ఎప్పటికప్పుడు వైరల్ అవుతూ ఉంటాయి. కానీ తాజాగా మంచు మనోజ్కి సంబంధించిన వివాదం అయితే వైరల్ అవుతుంది. ఇక మీడియా ముందుకు వచ్చి మనోజ్ మాట్లాడిన విధానం చూస్తే నిజంగా ఆయన అభిమానులైతే కన్నీరు పెట్టుకోవాల్సిందే. ఎమోషనల్ అవుతూ మంచు మనోజ్ ఈ మధ్య పెళ్లి చేసుకున్న భూమా మోనికా రెడ్డి కోసం అలానే తనకు పుట్టిన 7 నెలల కూతురు కోసం మాట్లాడుకుంటూ వచ్చారు. మోహన్ బాబు గారి పెంపకం కోసం చెప్తూ నేను ఆస్తి కోసం ఎటువంటి గొడవకు దిగలేదంటూ అభిమానులకి అలానే ఇన్ని రోజులుగా గొడవ ఎందుకు జరుగుతుంది అని తలపట్టుకున్న వాళ్ళందరికీ క్లారిటీ ఇచ్చేశారు మంచు మనోజ్. అయితే నేను ఆస్తి వివాదాల కోసం ఇంటికి వెళ్ళలేదు అంటూ చెప్పడంతో పాటు భూమా మౌనికా రెడ్డిని ప్రేమించి వివాహం చేసుకున్నానని, తనపైన ఎప్పటి నుంచో ప్రేమ ఉన్నా సరే నా మనసు చంపుకొని బ్రతికానని, నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకోవడంలో తప్పేంటి అని ప్రశ్నించారు. అలానే మంచు విష్ణు కోసం గొడ్డి చాకరీ చేశానని, ఏ రోజు కూడా పరాయి వాళ్ళకి నేను పనిచేస్తున్నాను అనుకోలేదని, కానీ నన్ను మాత్రం వాళ్ళు ఒక పరాయి వ్యక్తిగా చూశారని క్లియర్గా అర్థమవుతుందంటూ చెప్పుకొచ్చారు. అలానే మోహన్ బాబు గారు ఆ మగాడిని నేను నా పైన కేసు పెట్టుంటే నేను చాలా హ్యాపీగా రిసీవ్ చేసుకునేవాడిని, కానీ నా చంటి బిడ్డ 7 నెలల పాప పైన కేసు పెట్టడం, అలానే నా భార్య పైన కేసు పెట్టి మమ్మల్ని నడి రోడ్డుకి ఈడ్చడం ఎంతవరకు కరెక్ట్ అంటూ మీడియా ముందు ఎమోషనల్ అవుతూ వచ్చారు మంచు మనోజ్. అయితే మంచు మనోజ్ ఒక మంచి మనసున్న వ్యక్తిగా ఎంతో మంచి పేరుని సంపాదించుకున్నారు మంచు ఫ్యామిలీలో. మంచు ఫ్యామిలీలో ట్రోల్స్ అనేది మంచు విష్ణు పైన అలానే మంచు లక్ష్మి పైన ఎప్పటికప్పుడు ఎన్నో ట్రోల్స్ అనేవి వైరల్ అవుతూ ఉంటాయి. కానీ మంచు మనోజ్ పైన మాత్రం ఎప్పుడు కూడా ఒక మనసున్న మంచి వ్యక్తి అనే కాంప్లిమెంట్సే వినిపిస్తూ ఉంటాయి. కానీ తాజాగా 2 రోజుల క్రితం నుండి మంచు మనోజ్ ఆస్తి కోసం ఇలా చేయటం సరైనది కాదు, అది తాతల ఆస్తి కాదు, మీ నాన్న సంపాదించిన ఆస్తి, ఆయనకు ఎవరికి ఇవ్వాలి అనిపిస్తే మీ ముగ్గురులో వాళ్ళకే ఇస్తారు, నువ్వు అడిగే హక్కు లేదు అంటూ కూడా చాలామంది మనోజ్ని తిట్టిపోశారు. ఎట్టకేలకు మనోజ్ మీడియా ముందుకు వచ్చి క్లారిటీ ఇచ్చారు. ఆస్తి కోసమైతే ఈ వివాదాలు కాదు అంటూ క్లారిటీ ఇవ్వటంతో పాటు ప్రేమించి పెళ్లి చేసుకున్న అమ్మాయిని నేను సెపరేట్గా తీసుకొని వెళ్ళి ఉంటున్నాను, అప్పటి నుంచి నా పైన ఇలాంటి వివాదాలన్నింటినీ బయట పెడుతున్నారు, నన్ను అవాయిడ్ చేస్తూ నా కుటుంబంకి నన్ను దూరంగా పెడుతున్నారు అంతే అంటూ మంచు మనోజ్ ఈ విషయం పైన క్లారిటీ ఇస్తూ వచ్చారు అభిమానులకి. నా తల్లి కానీ నా తండ్రి కానీ నన్ను అడ్డదారుల్లో డబ్బులు సంపాదించమని పెంచలేదు, ఒకవేళ అలా సంపాదించి నా కన్న బిడ్డలకు ఇచ్చినా సరే అది నాకు జీవితంలో సాటిస్ఫాక్షన్గా ఉండదు, నా బిడ్డలకి నేనే సంపాదించి ఇస్తాను, నేను నా భార్య ఎంతగానో కష్టపడుతున్నామంటూ అభిమానులకి క్లారిటీ ఇవ్వటంతో పాటు నా పైన ఎటువంటి చెడు వార్తలు రాసినా నేను బాధపడను, నా బిడ్డ పైన అలానే నా భార్య పైన ఆ కేసుని వెనక్కి తీసుకోవాలి అంటూ మోహన్ బాబు గారిని రిక్వెస్ట్ చేస్తున్నట్టు తెలుస్తుంది. మరి దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్లో చెప్పండి.